ఈ రాశి వారికి అష్టమ స్థానంలో శుక్రుడు, గురువు, భాగ్యస్థానంలో రవి, బుధుడు, దశమ స్థానంలో కేతువు, లాభస్థానంలో కుజుడు, చతుర్థ స్థానంలో రాహువు, పంచమ స్థానంలో శనేశ్వరుడు. నూతన ఉద్యోగ ప్రయత్నాలలో మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. విదేశాలకు వెళ్లి చదువుకోవాలన్న ఆలోచనలు ఏర్పడే అవకాశం ఉంటుంది. కొత్త రుణాలు తీసుకోవాల్సినటువంటి పరిస్థితులు, పరిణామాలు చోటు చేసుకునే అవకాశం ఉంది. శుభకార్యాలకు సంబంధించినటువంటి అంశాలలో మంచి మార్పులు ఏర్పడతాయి. వివాహం కాని వారికి వివాహ యోగ్యత ఏర్పడే అవకాశం ఉంది. అయిన వాళ్లతో, బంధువులతో కలిసి కొన్ని దైవ ఆధ్యాత్మిక సంబంధమైన అంశాల పట్ల ఆకర్షణ కలిగి ఉంటారు. కొన్ని కార్యక్రమాలు మీ చేతుల మీదుగా నిర్వహించాలన్న ఆలోచనలు కలిగి ఉంటారు. స్నేహితుల ద్వారా, తెలిసినటువంటి పరిచయస్తుల ద్వారా ప్రయోజనాలను పొందగలుగుతారు. గృహోపకరణాలకు సంబంధించినటువంటి అంశాలలో నాసిరకపు వస్తువులను కొనుక్కొని మోసపోయే అవకాశం ఉంటుంది. అప్రమత్తంగా ఉండండి. ఈ వారం స్త్రీలకు నూతన ఉద్యోగ ప్రయత్నాలలో మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. అనుకున్న సమయానికి అనుకున్న విధంగా టెంపరరీ ఉద్యోగం కోసం చేసే ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. నూతన వస్తువులు, వస్త్రాలు, విలువైన ఆభరణాలను కొనుగోలు చేయగలుగుతారు. సన్నిహితులకు బహుమతులుగా ఇవ్వగలుగుతారు. కొన్ని సందర్భాలలో మీకు జరగవలసినటువంటి మర్యాదలు కావచ్చు, లాంఛనాలు కావచ్చు, అనుకున్నంత స్థాయిలో జరగలేదు అని చిన్నపుచ్చుకునే అవకాశం ఉంటుంది. శుభకార్యాలకు సంబంధించినటువంటి విషయాలలో మీరు అనుకున్న విధి విధానంగా కొన్ని కార్యక్రమాలను ఘనంగా నిర్వహించగలుగుతారు. గత స్మృతులు, గతించిపోయిన వారి జ్ఞాపకాలు కాస్తంత బాధ కలిగించే అవకాశం ఉంటుంది. సొంత వాళ్లే మన మాట వినటం లేదు, మనమంటే పడకుండా అయిపోయింది, మనం మంచి చెప్పినా వాళ్ళకి చెడుగా అనిపిస్తోంది అని భావోద్వేగాలకు గురయ్యే అవకాశాలు ఉంటాయి. ఈ వారం వృశ్చిక రాశి వారికి కలిసొచ్చే రంగు లేత ఆకుపచ్చ, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య 3. ప్రతిరోజు శివాష్టకాన్ని పఠించండి. సోమవారం రోజున శివాలయంలో పంచామృతాలతో స్వామివారికి అభిషేకం జరిపించండి. అవకాశం ఉన్నవారు అన్నప్రసాదాన్ని స్వామివారికి నివేదించి 10 మందికి పంచగలరు. అన్నదానం చేయడం ద్వారా ఐశ్వర్య ప్రాప్తి ఏర్పడుతుంది. ఇంట్లో వ్యాపార ప్రదేశాలలో అష్టమూలిక గుగ్గిలంతో కప్పు సాంబ్రాణితో ధూపం వేయండి. శుక్రవారం రోజున లక్ష్మీ ప్రమిదలతో అష్టమూలిక తైలంతో పసుపు ఒత్తులు లేదా లక్ష్మీ తామర ఒత్తులతో తులసి కోట దగ్గర లేదా లక్ష్మీదేవి అమ్మవారి పటం ముందర దీపారాధన చెయ్యండి. ఆర్థిక అభివృద్ధిని సాధించగలుగుతారు.